ఓకే, ఇక ప్రస్తుతానికి ఖైరతాబాద్ మహాగణపతి శోభయాత్ర అయితే ప్రారంభమైంది. అలాగే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎన్ని గంటలకి ఈ ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన క్రతువు ముగుస్తుంది, మరింత అదనపు సమాచారం మా కరస్పాండెంట్ సైదులు అందిస్తారు. సైదులు, ప్రస్తుతానికి శోభయాత్ర ప్రారంభమైంది అని తెలుస్తోంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? మీరు చెప్పినట్టుగా దాదాపు టెలిఫోన్ భవన్ వరకు వచ్చే వరకు కూడా కొంతవరకు ఒక టెన్షన్ అయితే నెలకొని ఉంటుంది, అటు అధికారుల్లో కావచ్చు, నిర్వాహకుల్లో కావచ్చు. సో ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి, ఎన్ని గంటలకు ఇది కంప్లీట్ అయ్యే పరిస్థితి కనిపిస్తోందని చెప్తూ ఉన్నారు వాళ్ళు?
రమణ, కొద్దిసేపటి క్రితమే ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభయాత్ర ప్రారంభమైంది. అయితే మనకు అందుతున్న సమాచారం ఏంటంటే మధ్యాహ్నం 12 గంటలకల్లా ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడి నిమజ్జనం పూర్తి చేసేందుకు అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు సహకరించాలని కూడా ఉత్సవ కమిటీ వారికి విజ్ఞప్తి చేశారు. వారు కూడా ముందుకు వచ్చారు. సో ఉత్సవ కమిటీ అదేవిధంగా ప్రభుత్వ శాఖల సమన్వయంతో అందరూ కూడా మధ్యాహ్నం 12 గంటల కల్లా ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడి నిమజ్జనం పూర్తయ్యేలా కూడా ఏర్పాటు చేశాడు. క్రేన్ నెంబర్ 4 దగ్గర మనకి ఖైరతాబాద్ గణనాథుడి యొక్క నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ప్రస్తుతం అయితే ఖైరతాబాద్ మహాగణనాథ శోభయాత్ర ప్రారంభమైంది. డప్పు వాయిద్యాలతోటి మనకి కోలాహలంగా ఈ యొక్క శోభయాత్ర ప్రారంభమైంది. సో మనకి టెలిఫోన్ భవన్ వరకు వచ్చేంత వరకు కూడా కొంత టెన్షన్ వాతావరణం ఉంటుంది. ఎందుకంటే కొంత ప్లేస్ అక్కడ మనకి ఇరుకుగా ఉండడం వల్ల కూడా ఆ యొక్క ప్రాంతంలో అంటే మనకి టెలిఫోన్ భవన్ వరకు వచ్చేంత వరకు కూడా కొంచెం టెన్షన్ వాతావరణం ఉంటుంది. కాబట్టి సో గట్టి నిఘా తో మనకి ఈ యొక్క శోభయాత్ర అక్కడ వరకు కూడా ప్రారంభమవుతుంది. అంటే కంటిన్యూగా మనకి సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభయాత్ర ఉన్నప్పటికీ కూడా కొంత మనకి ఆ ప్లేస్ వరకు కూడా అంటే మనకి ఆ టెలిఫోన్ భవన్ వరకు కూడా కొంత మనకి అక్కడ వచ్చేంత వరకు టెన్షన్ వాతావరణం. ఎందుకంటే కారణం ఏంటంటే ఇరుకుగా ఉండడం, మనకి ఈ యొక్క శోభయాత్ర ప్రారంభం కాగానే పెద్ద ఎత్తున ఈ యొక్క భక్తులు ఈ యొక్క శోభయాత్రను చూసేందుకు అధిక సంఖ్యలో రావడం వల్ల కొంత ఇబ్బందులు తలెత్తుతాయి. అందుకని కూడా పోలీస్ శాఖ గట్టి ఏర్పాట్లు కూడా చేసింది. అన్ని అదేవిధంగా మనకి ఎస్డిఆర్ఎఫ్, అదేవిధంగా మిగిలిన కొన్ని ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి మనకి జిహెచ్ఎంసీ కానీ, అదేవిధంగా విద్యుత్ శాఖ కానీ, అదేవిధంగా మిగిలిన కొన్ని శాఖలు అంటే మనకి అందరి సమన్వయంతో ఖచ్చితంగా కలిసి పనిచేసేందుకు కూడా ఈ యొక్క శోభయాత్ర ఉండబోతుంది. కాబట్టి సో మనకి ఆల్రెడీ ఖైరతాబాద్ మహాగణనాథ శోభయాత్ర ప్రారంభమైంది. మనకి ఈ యొక్క టెలిఫోన్ భవన్ వరకు వచ్చేంత వరకు అంటే మనకి దాదాపుగా ఇంకా 2 గంటల సమయం ఈజీగా పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే మనకి ఇప్పుడు టైం 8 అయింది కాబట్టి శోభయాత్ర ప్రారంభమైంది కాబట్టి మనకి 10 గంటల కల్లా మనకి ఈ యొక్క టెలిఫోన్ భవన్ వరకు వచ్చే అవకాశం ఉంది. అక్కడి నుంచి సెక్రటరేట్ మెయిన్ గేట్ వరకు కూడా గంట సమయం కూడా ఈజీగా పట్టే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే మనకి యొక్క మన తెలుగు తల్లి ఫ్లైఓవర్ పైన పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఉంటారు. ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభయాత్ర వీక్షించేందుకు కన్నుల విందుగా ఉంటుంది కాబట్టి ఆ యొక్క వ్యూ పాయింట్ సో పెద్ద ఎత్తున అందరూ కూడా అక్కడికి వచ్చి ఉంటారు కాబట్టి సో అక్కడ కొంత సమయం పడుతుంది. దాంతో పాటుగా ఈ యొక్క భక్తులందరూ కూడా ఈ యొక్క ఖైరతాబాద్ గణనాథుడి శోభయాత్రలో ముందు నడుస్తూ ఉంటారు కాబట్టి కొంత మనకి లేట్ అవుతుంది. సో అక్కడ నుంచి అంటే మనకి సచివాలయం దగ్గరికి వచ్చేసరికి 11 లేదా 12 కావచ్చు. అక్కడ సచివాలయం నుంచి మనకి క్రేన్ నెంబర్ 4 అంటే మనకు ఒక గంట అదనంగా పట్టొచ్చు. అంటే ఎగ్జాక్ట్లీ మనకి మధ్యాహ్నం 1 గంట కల్లా దాదాపుగా ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడి యొక్క నిమజ్జనం పూర్తి అయ్యేలా కూడా ఏర్పాట్లను కూడా చేశారు. కొద్దిసేపటి క్రితమే మనకి యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడి యొక్క శోభయాత్ర ప్రారంభమైంది. రమణ,
ఆ ఏర్పాట్లు ఎలా చేశారు అంటే ఆ క్రౌడ్ ని నియంత్రించడానికి కానీ, అలాగే మీరు చెప్పినట్టుగా కరెంట్ వైర్లు కావచ్చు, కేబుల్ వైర్లు కావచ్చు, ఇటీవల కాలంలో చాలా ఇష్యూస్ అయిపోయాయి వాటి వల్ల. సో ఇలాంటి వాటి పట్ల కానీ ముఖ్యంగా ఆ జన సందోహాన్ని కంట్రోల్ చేయడానికి ఎలాంటి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు? ఎంతమంది పోలీసులు కేవలం ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనానికి సెపరేట్ గా నియమితులయ్యారు? ఏంటి సిచ్యువేషన్?
ప్రత్యేకించి ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభయాత్రకు సంబంధించి 2000 మంది ప్రత్యేక పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వివిధ డిపార్ట్మెంట్స్ 2000 మంది ఈ యొక్క శోభయాత్రలో ఉంటారు. సో అందుకు మూడంచెల భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఒకటి, మనకి ముందు భక్తులు పెద్ద ఎత్తున శోభయాత్రను వీక్షించేందుకు వస్తుంటారు కాబట్టి వారందరూ కూడా కంట్రోల్ చేసేందుకు. రెండోది, ఎవరు కూడా ఈ యొక్క శోభయాత్ర ముందు నడవకుండా ఉండేందుకు. మూడు, రోప్ పాయింట్ అంటే సైడ్ కి మనకి ఈ యొక్క భక్తులు సైడ్ నుంచి కూడా దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఎప్పటికప్పుడు రెండు వైపులా కూడా ఈ యొక్క రోప్ పార్టీ ఉంటుంది. ఆ రోప్ పార్టీ వారిని నియంత్రించే అందుకు కూడా ఈ యొక్క ఏర్పాట్లు కూడా చేశారు. దాని తర్వాత ఇక ముందు మనకి ప్రత్యేకంగా మనకి ఒక స్పెషల్ అంటే ఫోర్స్ బలగాలన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో స్పెషల్ ఫోర్స్ బలగాలన్నీ కూడా ముందు ఉంటారు. సో వారందరూ కూడా కంట్రోల్ చేస్తారు కాబట్టి మనకి ఓన్లీ ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభయాత్రకు సంబంధించి 2000 మంది ప్రత్యేకించి పోలీస్ శాఖ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అంటే మనకి సెక్రటరేట్ వరకు వచ్చేంత వరకు కూడా ఈ యొక్క బందోబస్తు అలానే కంటిన్యూ అవుతుంది. అక్కడ తర్వాత వెంటనే మళ్ళీ షిఫ్ట్ వైజ్ గా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అక్కడికి వచ్చిన తర్వాత దాదాపుగా అందరూ ఊపిరి పీల్చుకుంటారు. శోభయాత్ర సజావుగా సాగడం, దాని తర్వాత మనకి నిమజ్జన ఏర్పాట్లు కూడా అన్ని కూడా చకచకా జరిగిపోతుంటాయి కాబట్టి సో మధ్యాహ్నం కల్లా కూడా ఏర్పాట్లు అంటే దాదాపుగా నిమజ్జనం పూర్తయ్యేలా ప్లాన్ చేశారు కాబట్టి సో ప్రస్తుతం శోభయాత్ర ప్రారంభం అయింది కాబట్టి శోభయాత్ర ప్రారంభం ముందు మాత్రం 2000 మంది పోలీస్ శాఖ ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఓకే okay, thank you Saidulu. నేను మళ్ళీ మీకు టచ్లోకి వస్తాను, సమాచారం తీసి పెట్టుకోండి.